నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇరవై ఒకటిన అమావాస్య మహాలయం, ఆ రోజు సూర్యగ్రహణం ఉందంటున్నారు. నిజంగా సూర్యగ్రహణం ఉందా? ఉంటే ఏ ప్రదేశాల్లో ఉంది? అది పాక్షికంగా పూర్తిగా ఉంటుందా? ఎలాంటి నియమాలు పాటించాలి?
మన దేశంలో అస్సలు లేదండి సూర్యగ్రహణం, చాలా పాక్షికము.
ఓకే
వేరే వేరే అసలు మనం ఎప్పుడు విననటువంటి దేశాల పేర్లలో అక్కడక్కడ ఉంది, అది కూడా చాలా పాక్షికము, సంపూర్ణం కాదు.
ఓకే
మనకు అసలు లేదు, దాని ప్రభావం ఏమీ ఉండదు.
దాని ప్రభావం ఏముండదు అంటారు?
ఎప్పుడైనా సరే గ్రహణం ఎక్కడైతే పడుతుందో గ్రహణ విషయంలో ఇప్పుడు అలానే ఇప్పుడు మనకి భూమి ఇలా ఉంది, గుండ్రంగా ఉంది భూమి, దాని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయి.
అవును.
అంటే దాని చుట్టూ అంటే సోల సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి, ఒక కక్షలోకి వస్తూ ఉంటాయి అవి.
సో అవును,
ఇప్పుడు సూర్యుడు రాత్రి కూడా మనకు కనబడ్డు. అలా అని రాత్రి సమయంలో పుట్టిన వ్యక్తి సూర్యుడు పనిచేయడం కాదు కదా, పనిచేస్తాడు.
అదే
కానీ గ్రహణం విషయం దగ్గరికి వచ్చేసరికి అది ఎక్కడైతే దాని యొక్క నీడ పడుతుందో అక్కడ మాత్రం దాని యొక్క ప్రభావం పూర్తిగా ఉంటుంది.
ఓకే.
ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి.
అంటే మే దానికి ఎలాంటి నియమాలు పాటించడం ఎలాంటిది
ఏమీ ఇబ్బంది ఏం లేదు దానికి.
అంటే
అయితే ఒకటి, మీరు ఒకవేళ ఆ సమయంలో ఉదయం పూట వస్తుంది యాక్చువల్గా వేరే వేరే దేశాల్లో, ఇక్కడ కాదు. ఇప్పుడు మనకి టువాలు, టోక్లియా, వాలిస్, ఫుటానా, సోమియా, అమెరికన్ సోమియా, ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి. ఫిజీ, టోంగా, ఇలాంటి పేర్లు ఇప్పుడు విన్నారు అసలు అసలు వినలేదు.
మనం కూడా వినలేదు.
అంతే మనం అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇవే వింటుంటాం. అలాగా ఏంటంటే ఇలాంటి ప్రదేశాల్లో ఉంది. ఇక్కడ న్యూజిలాండ్లో ఉంది. అది కూడా ఏంటి కొద్దిగా పాక్షికమే, ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుంచి ఏడు నాలుగు నిమిషాల మధ్యలో, అంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా.
ఓకే.
ఎప్పుడు ఎందుకు అలా ఉంటుంది అంటే పాక్షికం అవడం వల్ల. మనకు మొన్న మూడున్నర గంటలు ఉంది సంపూర్ణ గ్రహణం అవడం వల్ల.
చాలా పెద్ద
సంపూర్ణ గ్రహణాలు ఎప్పుడూ కూడా ఎక్కువసేపు ఉంటాయి. పాక్షిక గ్రహణాలు ఎప్పుడు కూడా ఏంటంటే ఏదో కొద్దిగా అలా, అంటే ఈ సూర్యుడు యొక్క దీన్ని కొంచెం టచ్ చేసి అలా వెళ్తుంది. అలాంటప్పుడు దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఎవరైనా ఇండియన్ టైంతో చూసుకొని మనం ఫలానా సమయంలో ఉదయం పూట వస్తుంది కాబట్టి ఆ సమయంలో నేను కూర్చుంటాను, ఏ ఐదు మనకి దాదాపుగా ఆరు గంటల ప్రాంతం నుంచి, అంటే ఐదు నలభై ఐదు నుంచి ఒక ఆరు గంటల ప్రాంతం, అంటే ఆరున్నర ప్రాంతం వరకు మనం చేసుకోగలం కూర్చొని అనుకుంటే ఆ రోజు ఉదయం కూర్చొని చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే.
కానీ నేను అనేది ఏంటంటే గ్రహణ ప్రభావం లేనప్పుడు దాని యొక్క ప్రభావం మనుషుల మీద కానీ దేని మీద కానీ ఉండదు. అది కాకుండా ఆ దేశాల్లో కూడా పాక్షికము అన్నందుకు వారు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ సంవత్సరానికి రాజు అయినందుకు ఎక్కడైతే ఏ దేశాలలో అయితే పాక్షిక గ్రహణం పట్టిందో ఆ దేశాల్లో ఉండేటువంటి రాజుల మీద కొంత హెల్త్ ఎఫెక్ట్ ఇస్తుంది అది.
ఆరోగ్యపరంగా.
అదే సంపూర్ణ గ్రహణం కనుక పట్టి ఉంటే ఇబ్బంది అవుతుంది. అంటే ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యాల మీద ఇప్పుడు మనకి కొన్ని దేశాల పేర్లు ఇచ్చారు. ఏ గ్రహ ఏ ఏ దేశాల్లో అయితే కనిపిస్తుందో ఆ దేశాలకి, కనబడిన దేశాలకి కాదు, ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ దేశాలకి ఉదయించే సూర్యుడు, సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు జరుగుతుంది.
కాదు. ఓకే.
అది ఉదయిస్తున్నప్పుడు జరుగుతుంది కాబట్టి ఆ గ్రహణం అంటే ఈ సంవత్సరానికి రాజు అధిపతి కాబట్టి ఆయా దేశాల్లో ఉండే రాజకీయ వ్యక్తుల మీద, మెడికల్ వ్యక్తుల మీద దాని ప్రభావం పడుతుంది. కొద్దిగా, అది కూడా ఎక్కువ కాదు, పాక్షికం కాబట్టి కొంచెం పడుతుంది. అలాగే పరిపాలన మీద కొన్ని దేశాలు ఉన్నాయి, ఇప్పుడు న్యూజిలాండ్ ఉంది, అలాంటి వాటి మీద పరిపాలన మీద, ఎందుకంటే ఆస్ట్రేలియా మనకి ఆస్ట్రేలియాలో కొంత చూపిస్తుంది, అది మరీ చాలా తక్కువ ఉంది ఆస్ట్రేలియాలో అయితే, చాలా పాక్షికంగా ఏదో కొన్ని నిమిషాల పాటు ఉండి వెళ్ళిపోతుంది.
అవును. ఓకే.
కాబట్టి ఇక్కడ ఏంటంటే అంటార్క్టికా అంటార్క్టికా పరిస్థితి కూడా అంతే. కాకపోతే అంటార్క్టికాలో మీకు ఏడు గంటల ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల మధ్యలో ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఇది చాలా స్వల్పం కాబట్టి, ముఖ్యంగా మన దేశానికి లేదు కాబట్టి దీనివల్ల ఏమీ నష్టం లేదు, దాని గురించి ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేనే లేదు.
గర్భిణీలు అలాంటి వాళ్ళు ఏమైనా ప్రమాదం తీసుకు
అక్కడ దేశాల్లో ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడాలి, మనకి లేదు కాబట్టి మనం దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఇక్కడే
కాకపోతే నేను సాధన కోసం ఆ రోజు ఉదయాన్నే ఐదు గంటల లేచి ఎనిమిది గంటల వరకు నేను సాధన చేసుకుంటాను అని అనుకుంటే దాని ప్రభావం కొద్దిగా స్వల్పంగా మీకు పాజిటివ్ ఇస్తుంది, కానీ నెగటివ్ మాత్రం ఏమీ లేదు. ఆ రోజు అమ్మ ఆ రోజు గ్రహణం పట్టింది కదా నేను ప్రారంభించవచ్చా ఇట్లా అంటే అమావాస్య సహజంగానే ఏమి ప్రారంభించాం మనం.
అవును.
తమిళనాడు సైడ్ అనుకోండి, అమావాస్యే వాళ్ళకి మంచిది, గుళిక కాలమే వాళ్ళకి మంచిది, మనకి వాళ్ళకి రాహుకాలం వాళ్ళు ఏది ప్రారంభించరు.
మంచిది.
ఈ తమిళనాడు సైడ్ ఉన్నటువంటిది మనం కూడా అడాప్ట్ చేసుకుని రాహుకాలం మనం కూడా ఇచ్చేస్తున్నాం. కానీ మనం చూడాల్సింది వర్జ్యము దుర్ముహూర్తం మనం తీసేసేయాలి.
ఓకే. మనకు
దుర్ముహూర్త వర్జ్యాలు మనం పాటించాం అంటే ఆ సమయంలో ఏది మంచి మంచి ప్రా మంచివి ప్రారంభించమని అర్థం, పాటించమంటే అసలు పాటించమని కాదు. ఓకే, అది చూసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఆ పాక్షిక గ్రహణాలకి మన దగ్గర ఆలయాల మూత అలాంటిది ఏమి ఉండదు కదా?
అసలు యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్తా, గ్రహణం రోజు ఆలయం ఆలయం మూయమని ఎక్కడా లేదు అసలు.
మరి ఎందుకు సార్ మొన్న చంద్రగ్రహణం
చెప్తా వినండి, అది ఎలాగ స్టార్ట్ అయిందంటే, ఇప్పుడు గ్రహణం రోజు ఏం చేస్తారు, ఎక్కువగా పాటించే జపాలన్నీ ఎవరు చేసుకుంటారు?
మా వీళ్ళు పురోహితులే.
పురోహితులు. ఇప్పుడు పురోహితుడు టెంపుల్ ఎలా ఉంటాడు ఆ టైంలో? ఇంటికి రావాలి, స్నానం చేసుకోవాలి, జపానికి కూర్చోవాలి. ఆ టైంలో మరి నేను జపం చేసుకుంటున్నాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అంటే వచ్చిన ప్రజలు ఊరుకుంటారా? సర్వీసెస్ ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు లంచ్ టైం ఉందండి, ఒక బ్యాంక్లో లంచ్ టైం ఉంది, బ్యాంకు లంచ్ టైం ఆపేస్తున్నామని ఆపేసిన వాళ్ళు లంచ్ లంచ్ తినేసి వస్తారు.
అవును.
అంతేగాని ఓ పక్క తింటూ అక్కడ ఓ పక్క ఉండండి అంటే అంత ఇదిగా ఉంటుంది, బాగోదు కదా.
ఓకే. అస్సలు బాగోదు.
అలాగే మనకేంటంటే గ్రహణ సమయంలో మూసేసేటట్టే అయితే మరి హోమం చేసుకోమని, పూజ చేసుకోమని, జపం చేసుకోమని ఎందుకంటారు? దేవతారాధన చేయకూడదుగా. లాజిక్ ఒకసారి ఆలోచించండి.
అంటే మామూలుగా అసలు చెప్పింది కొంతమంది ఏంటంటే గ్రహణ సమయంలో దేవుళ్ళకి శక్తిహీనత ఉంటుంది కాబట్టి
ఏముండదు. దేవుడికి శక్తిహీనత ఏంటంటే గ్రహణానికి దేవుడికి శక్తి దేవుడికి శక్తిహీనత అనేటువంటిది ఉండదు.
అది నాకు ఇప్పటికీ అర్థం కాదు.
భగవంతుడు మూల పరమాత్మ శక్తిహీనం ఎందుకు అయిపోద్ది? ఎప్పుడు అవుతాడంటే శక్తిహీనం ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, దానికంటే అంటే కొన్ని దేవతల కంటే ఎక్కువ ఎనర్జీ వచ్చి దాన్ని క్యాప్చర్ చేస్తాయి. అంటే ఇప్పుడు భండాసురుడి యొక్క వృత్తాంతం మీరు చూడండి, లలితా అమ్మవారిది భండాసురుడిది. ఈ భండాసురుడు ఏం చేస్తాడు? కొన్ని వరాలు పొంది దేవతల్ని, మూల పరమాత్మని కాదు, దేవతల్ని వాళ్ళల్లో ఉండే రసాన్ని తీసేసుకుంటాడు.
తీసేసి
అందుకని వాళ్ళు ఇదైనప్పుడు వెళ్ళి అమ్మవారిని వేడుకుంటే మళ్ళీ ఆ అమ్మవారు హోమం చేయండి నేను వస్తానని వాళ్ళందరికీ శక్తిని ఇస్తుంది. ఇక్కడ ఇదేదో దేవతలు టెంపుల్లో ఉండేటువంటిది హీనమైపోతుందని కాదు. గ్రహణ సమయంలో ప్రతి దానిలో దర్భ వేసుకోమంటారు, దాని తర్వాత శుద్ధి చేసుకుంటాం మనం.
అవును,
ఇల్లు కూడా మనం శుద్ధి చేసుకుంటాం గ్రహణం తర్వాత. ఈ గ్రహణానికి రాబోయే సూర్యగ్రహణానికి ఏమి శుద్ధులు కూడా ఏం అక్కర్లేదు, చక్కగా ఇల్లు నీట్గా ఉండడానికి మీరు చేసుకోండి, తప్పులేదు. కానీ ఇది మెయిన్ పర్పస్ ఏమిటి అంటే ఇక్కడ ఆ సమయంలో గ్రహణ సమయంలో మనం మరి కూర్చోవాలి, జపం చేసుకోవాలి, అందుకని మూసేయడం.
అంతే.
దాని యొక్క ప్రభావం ఫుడ్కి చంద్రుడు కారకుడు కాబట్టి ఒక ఐదారు గంటల ముందే తినేయండి, ఎనిమిది గంటల ముందే తినేయండి, ముందే మధ్యాహ్నానికి తినేయడం, మా అంటే ఈవినింగ్ లోపల తినేయండి అని చెప్పి చెప్పారు.
అవును,
అంతేగాని అదేదో వచ్చేసి భగవంతుడిని తగ్గించేసి శివాలయ శివుణ్ణి ఎక్కడైనా గ్రహణం కంట్రోల్ చేయగలదా?
అదే సార్.
మూలం ఆయన లయకారకుడు విష్ణువు, లయకారకుడు విష్ణువు, ఆయన కంట్రోల్ చేసేటట్టయితే మరి గ్రహణ సమయంలో ఎందుకు నువ్వు మంత్రం చదువుతున్నావు?
మరి అంటే మరి ఆలయాలు మూత కారణం కేవలం ఇదే అంటారు. అవును సార్, ఈ లాజిక్ నిజంగా
ఇక్కడ ఏంటంటే అంతే కదా, ఇప్పుడు మంత్రమే చదవకూడదుగా, మరి అలా అయితే గుడి మూసేసేటప్పుడు ఇది ఏంటంటే ఎలా పుట్టిందంటే వీళ్ళు కూడా చేసుకోవాలి కాబట్టి ఆ రోజు మూసేసి తర్వాత రోజు వెళ్ళి శుద్ధి చేసుకోవడం, ఆ సమయంలో వీళ్ళు గ్రహణ మంత్రం చదువుకోవడం, గ్రహణానికి సంబంధించి ఇష్టదైవ మంత్రం చదువుకోవడం చేయడం స్టార్ట్ అయింది. ఇక్కడ ఏంటంటే ఆ సమయంలో చేసేటువంటి మంత్రానికి మనకు బోల్డంత ఎనర్జీ పెరుగుతుంది. ఆ రోజు ఒక్కసారి చేసే మంత్రానికి పద వెయ్యి సార్లు చేసిన శక్తి వస్తుంది. పునశ్చరణ శక్తి అంటారు. అంటే మనం ఒక సంవత్సరం మొత్తం కలిపి ఒక పది లక్షలు జపం చేసామనుకోండి, ఆ ఒక్కరోజు చేసింది పది లక్షల ఫలితం వస్తుంది.
ఓకే
అలా రావాలంటే మామూలు విషయం కాదు కదా. ఇంకోటి ఏంటి, ఆ సమయంలో నెగటివ్ ఎనర్జీకి ఎక్కువ ఉంటుంది. ఇది దేవతలను ఏం పట్టేసుకోదు కానీ మనుషుల మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి నెగటివ్ ఎనర్జీ మన మీద సోకకుండా ఉండడం కోసం మనం ఒక రక్షణ కవచాన్ని పెట్టుకోవాలి కాబట్టి జపం చేసుకోవాలి.
ఓకే. అంటే మరి సరే, మీరు రక్షణ కవచం అంటే ఆలయం ఒక రక్షణ కవచంగా ఉపయోగపడుతుందని ఆలయంలో ఉండొచ్చు కదా జన, కానీ అది మూసేస్తారు కదా.
ఉండొచ్చు, తప్పేముంది. అదే ఇక్కడ నేను చెప్తుంది ఏంటంటే ఆలయంలో ఉంటే నువ్వు స్నానానికి ఎట్లా వెళ్తావు? పట్టు స్నానం, విడుపు స్నానం ఉంది, ఎక్కడికి వెళ్తావు నువ్వు స్నానానికి?
అప్పుడు స్నానం చేయాలి.
లోపల ఉండి నువ్వు జపం చేసుకుంటూ వచ్చినా నువ్వు ఎట్లా జపం చేసుకుంటావు, ఆలయం ఎందుకు తెరిచామని నాకు నువ్వు అనే వాళ్ళు ఉన్నారు కలియుగంలో. నువ్వు ఎందుకు తెరిచావు ఆలయం, మరి నువ్వు తెరిచినందుకు మేము వచ్చాంగా నువ్వు తీ అంటాడు.
<chuckles>
ఇప్పుడు జపం చేసుకున్నాడు ఎందుకు లేస్తాడండి?
ఓకే. నైస్. అంటే ఈ సూర్యగ్రహణంతో మనకి ఎలాంటి ఎఫెక్ట్ లేదు.
డిస్టర్బ్ చేస్తారు, పిలుస్తారు. గ్రహణం జపం చేసుకుని ఉంటే, అరే నేను జపం చేసుకున్నా అంటే నువ్వు ఎందుకు తెచ్చావు మరి, ఇక్కడ జపం చేసుకుంటే ఇంటికి వెళ్ళి చేసుకోవాలంటాడు అంటాడంట.
అవును. <chuckles> ఎగ్జాక్ట్‌లీ.
మరి అందుకని అట్లా అది ఏమైపోయిందంటే రాను రాను అసలు కాన్సెప్ట్ పక్క పోయి మూసేయాలి.
యెస్.
అమ్మో ఆ రోజు మూసేయాలంటే ఎందుకు మూసేస్తున్నా, మా దానికి ఎఫెక్ట్ వస్తుందా మూసేసాం. దేవతల్ని కంట్రోల్ చేసేది ఈ గ్రహాలకు ఉండవు.
ఓకే.
ఈ గ్రహాలు ఎంతసేపు జీవరాశుల మీద, జీవుల మీద. ఇవేంటంటే ఇవి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇప్పుడు ఎందుకు మనకి చాలా వీటిలో ఉంది. ఎలా అంటే నువ్వు అమ్మవారి పాదాలను పట్టుకుంటే ఏ గ్రహము నేనేమి చేయదు అంటారు. అంటే దాని అర్థం ఏమిటి?
అవును.
నువ్వు అన్ని మోసాలు చేసి అమ్మవారి పాదాలను పట్టుకోమని కాదు. నీకు పరిపూర్ణమైన జ్ఞానం వచ్చి నేను సమస్తము అమ్మవారి అనేటువంటి ఒక కం కంప్లీట్ జ్ఞానం వల్ల నువ్వు ధర్మబద్ధంగా బ్రతికేటప్పుడు ఏ గ్రహం నేనేం చేయదని. అంటే పరమాత్మ, మూల పరమాత్మ అమ్మవారు ఎవరైతే ఉన్నారో, అయ్యవారు ఈశ్వరుడు ఎవరైతే ఉన్నారో, నీ బుద్ధి కంప్లీట్గా అటువైపు టర్న్ అయిపోయినప్పుడు నువ్వు ఎక్కడా ఇరుక్కోవు.
అవును.
అందుకని గ్రహాలు ఏమి చేయమంటారు.
యెస్.
అంతేగాని అన్ని మోసాలు చేసేసి స్వామి నీకు కిరీటం చేపిస్తాను, నీ పాదాలు పట్టేసుకుంటాను, నీకు ఒక బంగారు చెవులు చేయిస్తాను అనగానే వెంటనే ఆహా సరే నాకు లంచం ఇచ్చాడు కాబట్టి అరే గ్రహాలు ఏం చేయకండి రా అని అలాగా
<chuckles> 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 కరెక్ట్.
అట్లా అనమాట.
ఓకే. నైస్. అంటే ఈ సూర్యగ్రహణంతో ఏం భయపడాల్సిన అవసరం లేదండి?
ఏమీ లేదండి, సూర్యగ్రహణానికి ఉండేటువంటి ప్రభావం వన్ పర్సెంట్ కూడా లేదు.
Okay sir. Okay.
So don't worry, ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
నైస్.
అమావాస్య వచ్చింది కాబట్టి పితృ అమావాస్య అయినందుకు ఆ రోజు ఏదైనా పితృదేవతలు చేసుకోవడం ఉత్తమం.
నైస్ sir. చాలా మంచి విశ్లేషణ సార్. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.